మన పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీ కొరకు కష్టపడి మరి రాజకీయ విభేదాల, మరి ఆస్తుల పంచాయతీ విభేదాల, ఇంకా మనకు క్లారిటీ
పనిచేస్తామో అదే మనకు పార్టీ గుర్తించి మనకు తీసుకుపోతుంది. అందుకని దయచేసి కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు నేను ఒకటే చేస్తున్నాను, ఎప్పుడైనా కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు నష్టపోరు. కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేయండి. నాయకులు అనే వాళ్ళు గుర్తిస్తారు. ఏదైతే కష్టపడతారో ప్రజల్లో ఉంటారో ప్రజలే గెలిపిస్తారు. పార్టీ కోసము మనం ఇప్పుడు పొద్దున్న లేవంగానే గ్రామాల్లో వస్తాం, హోటల్ ముంగట బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తగా.
అప్పుడు పోయాడు నిల్చొని చూస్తామో అదే విధంగా మన పార్టీ నిర్మాణానికి కూడా అంతే చిత్తశుద్ధితోటి బాధ్యతతోటి మనం వ్యవహరిస్తే ఇల్లు నిలబడ్డట్టు మన పార్టీ కూడా.
దొరుకుతుంది. మీరందరూ మళ్ళీ మీరు ఖర్చు కూర్చుంటారు. ఇక్కడ ఇప్పుడు పెద్దలు మునిపల్లి సాయిరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను. ఈరోజు అటువంటి వారికి కంపల్సరీ స్థానిక ఎలక్షన్లో కంపల్సరీ.
బీబీపూర్ తాండా, బీబీపూర్ ఎవరు, బీబీపూర్ తాండా ఎవరు? కానీ ఈ దొంగలిద్దరిని మనము కొట్లాడాలంటే మన మధ్యలో ఉన్న పంచాయతీలను ముందు మనం పరిష్కరించుకోవాలి. ఒక చోట గెలవనీకి ప్రాధాన్యత తీసుకున్నప్పుడు, కొత్త వారిని చేర్చుకున్నప్పుడు ఇవన్నీ కూడా ఏదో నాకు పదవచ్చి నేను మాట్లాడతలే. నేను కూడా ఎమ్మెల్యే ఎలక్షన్స్లో ఒక నియోజకవర్గానికి టికెట్ అడిగిన, కానీ పార్టీ గెలుపు నా గెలుపు కంటే ముఖ్యమని చెప్పి భావించి పార్టీ ఇంకొకరికి టికెట్ ఇస్తే చిరునవ్వుతో ఆ వ్యక్తిని ఆహ్వానించిన, ఆ వ్యక్తికి సపోర్ట్ చేయమని చెప్పిన. తర్వాత పార్టీ నిర్ణయం తీసుకొని నేను అడగకపోయినా నాకు ఎమ్మెల్సీకి అవకాశం ఇచ్చారు. అదేవిధంగా పార్టీ ఎక్కడన్నా గెలవనీకి సర్పంచ్లో, ఎంపీటీసీలో, జెడ్పీటీసీలో మనకు అనిపిస్తుంది సుదీర్ఘంగా ఉన్నామని, కానీ ఆడ మనం గెలవలేని పరిస్థితి ఉంటే గెలిచే వ్యక్తిని అక్కడ పెట్టి గెలిపించుకొని నామినేటెడ్ పదవులలో ఆ వ్యక్తులకి సముచిత స్థానాన్ని కల్పిస్తుంది. తప్పకుండా పార్టీ ఆ రకంగా చేస్తుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, భట్టి గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడిన మొట్టమొదటి రోజుకెళ్ళి అది బల్మూరి వెంకట్ కానీ, మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ, అనిల్ కుమార్ యాదవ్ గారు కానీ, తిరుపతి గారు కానీ, తాహిర్ బిన్ హమ్దానీ గారు కానీ, ఇప్పటి వరకు వచ్చిన పదవులన్నీ కూడా పార్టీ కోసము కష్టకాలంలో పనిచేసిన వ్యక్తులకే వచ్చినాయి. ఎక్కడన్నా జిల్లాలో ఒకటి రెండు ఇబ్బందులు జరిగినా ఆ ఇబ్బందులన్నింటినీ కూడా సమన్వయం చేయనీకే మాసొంటి సమన్వయకర్తల్ని మీ దగ్గరికి పంపించారు. మీరందరూ కూడా నేను చెప్పిన సలహా సూచనలు మీ మనసులో ఉన్న మాటలే నేను చెప్పినాయి. ఎందుకంటే మీతో మాట్లాడిపించేది ఉండే ఒక్కొక్క గ్రామంకి వెళ్ళి.
అలాంటి పరిస్థితుల్లో ఇవాళ అధికారం లేకపోతే ఎవరు కూడా ప్రతిపక్షంలో ఉండడానికి సిద్ధంగా లేనటువంటి పరిస్థితులలో మనం 10 ఏళ్ళు అధికారం లేకుండా మీరందరూ కాంగ్రెస్ పార్టీకి కట్టుబడి ఉన్నారంటే మరి మీకు మరొకసారి చేతులెత్తి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మనం ఇవాళ మనము అనుకుంటున్నాం, ఎవరైతే పార్టీకి పనిచేసిండ్రో వాళ్ళందరికీ కూడా 100కి 100% న్యాయం చేసే బాధ్యత నాయకత్వం మీద ఉంటది. కాబట్టి మీకు ఒక భరోసా ఇవ్వదలుచుకున్నా నేను, మీకు అండగా మేము ఉంటాము, ఏ కార్యకర్త కూడా అన్యాయం జరగదు. దయచేసి మీరు మళ్ళా తర్వాత నిజమే, మనం ఎన్నికల తర్వాత కూడా మనం గెలిచిన తర్వాత చాలా మంది మన పార్టీలోకి వచ్చారు. అది పార్టీ యొక్క నిర్ణయం, మనం కూడా మీ అందరినీ కూడా ఒప్పించే మనం చేంజ్ చేసుకున్నాం. అయితే వాళ్ళు ఏంటంటే కొంచెం అధికార పార్టీల నుండి వచ్చారు కాబట్టి, గతంలో అధికారం అనుభవించారు కాబట్టి చిక్క ఎక్కువ హుషారు ఉంటారు. మరి వాళ్ళు దాంతో ఏంది, నా దగ్గరికి రావచ్చు, ఫోటోలు దిగచ్చు, మరి వాట్సాప్లో పెట్టచ్చు, మీరు దానికి పరేషాన్ అవసరం లేదు. అరే మొన్ననే వచ్చిండు, సార్తో దగ్గర అయిపోయిండు, మరి మేమేమో సార్తో ఫోటో దిగకపోతే మరి ఆయననేమో దిగబట్టే మరి సార్ అక్కడ వాళ్ళకి ఎక్కడ ఇంపార్టెన్స్ ఇస్తాడో అని అనుమానం లేదు ఖచ్చితంగా. ఎందుకంటే నేను అన్ని చూసినోనే, తెలంగాణ ఉద్యమం చేసినాం. ఒక అధికార పార్టీ నుండి నా ఎమ్మెల్సీ పదవిని వదులుకొని ప్రతిపక్ష పార్టీకి వచ్చి ప్రతిపక్షంలో పోరాడినటువంటి వ్యక్తి, నాకు అన్ని కూడా తెలుసు. నాకు కూడా ఇక్కడ లోపల పేర్ని సురుకులు ఉన్నాయి, బనీలు ఉన్నది కానీ లోపల అన్ని సురుకులు ఉన్నాయి, అంటే అన్ని అనుభవించిన నేను. కాబట్టి నా మీద కూడా మస్తు కేసులు ఉన్నాయి. మొన్ననే మరి హైకోర్టులో ఒక కేసు కొట్టేసి ఇంకా 4 కేసులు నా మీద ఉన్నాయి. కాబట్టి కష్టపడిన కార్యకర్తను విస్మరించే ప్రసక్తే లేదు. దయచేసి మీరు ఆ ఆలోచనని ఎలాంటి వాళ్ళు ఉన్నా కానీ మానుకోండి. కాకపోతే వాస్తవమే, మన మీద అధికారం వచ్చింది. నేను సంవత్సరం.